సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు ఆరు నెలల్లో పెన్షన్ అందిస్తామని చెప్పినా ఇప్పటివరకు అందించకపోవడం ప్రజలను మోసం చేశాడు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో తెలంగాణ సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు మహమ్మద్ చాంద్ పాషా అన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట తప్పిన సీఎం ప్రజలు అసహ్యించుకునే పరిస్థితి నెలకొంది. తొంభై రోజులలో సమస్యలు పరిష్కరిస్తానని, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన సీఎం ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వడం లేదు చెప్పాలని డిమాండ్ చేశారు.
సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని నేను మహమ్మద్ చాంద్ పాషాని. నేను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తోటి రెండు ప్రశ్నలు అడుగుతాను. నా మాటకు సమాధానం ఇస్తే తెలంగాణ స్టేట్లో ఉన్న ముస్లిమ్స్ అందరూ సీఎం గారికి బానుసులు అవుతారు. ఒకవేళ నేను ఇచ్చిన సమ మీరు ఇచ్చిన సమాధానం ఇయ్యలేకపోతే మీ పదవికి రాజీనామా చేస్తారని నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ నుంచి ఫైట్ చేస్తున్నాను. నేను ఒక సమాధి కారకుని, నేను ఒక ప్రజలకు సంస్థల మీద నేను పోరాటం చేస్తున్నాను. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా నేను తప్పకుండా పోరాటం చేస్తాను. ఎందుకంటే మీరు జనాలకు అబద్ధాలు చెప్పారు, మోసం చేశారు, మీరు మీరు ఓట్ల గురించి నమ్మించి మోసం చేశారు. అందుకే సీఎం గారు గుర్తుకు తెచ్చుకోండి మీరు, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను. మీరు తొంభై రోజుల్లో వికలాంగులకు, హ్యాండిక్యాప్ వాళ్ళకు, కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు మీరు ఆరు వేల రూపాయల పెన్షన్ అమలు చేస్తా అని చెప్పారు. ఇంతవరకు అమలు చేయలేదు. మరి మీకు ఏమనాలి? మీరు మోసం చేసినట్టే కదా, ప్రజలకు మోసం చేసి ఓట్లు వేపించుకున్నారు కదా. జరంత నాకు జ్ఞానం ఉండాలి కదా. ప్రజలకు ఎందుకు మోసాలు చేస్తున్నారు, ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మీకు ఎవరిచ్చారు మీకు అధికారం? మీకు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు, ప్రజల దయాభిక్షతోటి మీరు ఒక చీఫ్ మినిస్టర్ అయ్యారు. మీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ పార్టీ అయినా కానీ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ అయినా కానీ ప్రజలతోటి వస్తున్నారు. ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు. ప్రజలకు మీరు సేవ చేయాలి కానీ ప్రజలకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు, ఎందుకు మోసం చేస్తున్నారు? మీరు అన్నం తింటలేరా? మీరు మాట ఇచ్చి మాట తప్పినందుకు మీకు ఎట్లా నోరొచ్చింది? మీకు మీకు చేత కాకపోతే మీరు ఎందుకు ఒప్పుకున్నారు? దానికి ఆన్సర్ ఇవ్వండి. ఈరోజు ప్రజలు కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, భర్త లేని వాళ్ళు ఎంత అవస్థలు పడుతున్నారు, ఎన్ని నా నానా అవస్థలు పడుతున్నారు మీరు గమనిస్తున్నారా? అంటే మీ పార్టీ వాళ్ళకే కార్యకర్తలకే పనిచేస్తారా, వేరే వాళ్ళకు చెయ్యరా? ముస్లిమ్స్ వాళ్ళకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు మీరు? ఏ అధికారంతో చేస్తున్నారు? అంటే ముస్లిమ్స్ వాళ్ళు మీకు ఓటు వేయలేదా? ఆన్సర్ ఇవ్వండి. నేను ఒకటే మీకు అడిగేది ఒకటే సూటికి అడుగుతున్నాను. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు రవీంద్ర భారతిలో ఒక ప్రెస్ మీటింగ్ పెట్టండి. నేను రెండు ప్రశ్నలు అడుగుతాను. మీ దగ్గర దమ్ము ఉంటే, చేతనైతే నేను మీతో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు ప్రెస్ మీటింగ్ పెట్టండి, మన హైకోర్టు జడ్జి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తెలంగాణ స్టేట్ గవర్నర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆల్ మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను మీతో రెండు ప్రశ్నలు అడుగుతాను. నేను అడిగింది సమాధానం ఇస్తే మీరు కరెక్ట్ అయిన సీఎం గారు, లేకపోతే మీ పదవికి రాజీనామా చేసి ఒక్క సంవత్సరం మీ సీఎం పదవి నాకు అప్పచెప్పండి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మార్చేస్తారని మహమ్మద్ చాంద్ పాషా మీతోటి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు కదా, తొంభై రోజుల్లో మీరు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. ఇది ఏడో నెల జరుగుతుంది. మీకు తెలియదా? మీరు అన్నం తింటలేరా? మీరు భర్త లేని వాళ్లకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నారు. ఏ ఎవరికి ఇచ్చారు మీరు? ఏ జిల్లాలు ఇచ్చారు? ఏ మండలాలు ఇచ్చారు? ఒక్కసారి లెక్క చూపించండి. మీరు తొంభై రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి ఇచ్చారు మీరు తొంభై రోజుల్లో? మాట ఇచ్చి మాట తప్పారు కదా, అందుకే మోసగాళ్ళు అంటారు. చూడండి, ఎందుకు ఈ చెడ్డ పేరు రావాలంటే మీరు ఈ ఏడో నెల లోపట్లో మీరు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛను అమలు చేయండి. భర్త లేని వాళ్ళకు, మహిళలకు నాలుగు వేల రూపాయలు ఈ నెలలో అమలు చేస్తేనే మీకు బాగుంటుంది. ఇదే మీరు ఈ నెలలో ఏడో నెలలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పారు. చాలా మంది ఉన్నారండి, పాపం కిరాయిలు కట్టలేకపోతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. వాళ్ళ గురించి అసలు ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎవడో ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చి కాళ్ళు మొక్కి బతిమిలాడి ఓట్లు సాధించుకుంటారు కదా మీరు మాయ మాటలు చెప్పి. మీకు చేతనైతే ఒప్పుకోవాలండి, చేత కాకపోతే ఎందుకు ఒప్పుకొని ప్రజలకు మోసాలు చేస్తున్నారు? జర మీకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు కదా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి ప్రజలకు ఎందుకు వాగ్దానాలు చేస్తున్నారు? ఎందుకు మోసాలు చేస్తున్నారు? మీరు ఇప్పటికైనా మీ దగ్గర మానవత ఉంటే, మీరు కరెక్ట్ అయిన సీఎం అయితే, మీరు ఈ ఏడో నెలలో మీరు వికలాంగులకు మీరు మాట ఇచ్చినందుకు మాట నిలబెట్టుకోవాలంటే ఆరు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయండి. భర్తలు లేని వాళ్ళకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, అది అమలు చేయండి. తొంభై రోజుల్లో మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని ప్రజలకు మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి ఆన్సర్ ఇవ్వండి. మా ముస్లిమ్స్ వాళ్ళకు ఎందుకు చిన్న చూపుతున్నారు? దానికి కారణం ఏంది? ముస్లిమ్స్ వాళ్ళు లేకపోతే మీరు ఉండరు. మా దయాభిక్షతోటి మీరు ఒక సీఎం, చీఫ్ మినిస్టర్ అయినది.